నా పేరు బ్యూలా అండి. నేను ఇవానో స్టేట్లో ఇవానో నేషనల్ మెడికల్ యూనివర్సిటీలో మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను ఈరోజు ఇప్పుడు యుక్రెయిన్ నుంచి ఇండియాకి వచ్చాను. నా హోమ్ టౌన్కి రీచ్ అయ్యాను. నేను 27th నేను నా హాస్టల్ నుంచి నేను బార్డర్ క్రాస్ అవ్వడానికి మేము అక్కడ స్టార్ట్ అయ్యి వెళ్ళాము. మేమందరం కలిసి వెళ్ళినప్పుడు మాకు ఎంబసీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు పక్కన రోజు బస్సు 9 o'clock మీకు సెంటర్కి వచ్చి ఎక్కించుకుంటుంది అని చెప్పి. మేము అక్కడ వెయిట్ చేసాం, కానీ మాకు ఏ ఎంబసీ బస్సు రాలేదు, మమ్మల్ని వచ్చి తీసుకొని వెళ్ళలేదు. సో మేము అర్జెంటుగా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి మాకు మేము మా ఓన్ ఎక్స్పెన్సెస్ పెట్టుకొని మేము అక్కడ స్టార్ట్ అయ్యి మా కాలేజ్ వాళ్ళందరం కలిసి బార్డర్కి రీచ్ అయ్యామండి. రీచ్ అయ్యేటప్పుడు మాకు 10 కిలోమీటర్ల ముందు అక్కడ బస్ పర్మిట్ ఉండదని చెప్పి మమ్మల్ని అక్కడ దింపేశారు. దింపేసి మాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా 10 కిలోమీటర్స్ బై వాక్ మేము బార్డర్ రీచ్ అయ్యాము. నేను వెళ్ళిన బార్డర్ రొమానియా బార్డర్ అండి, యూక్రెయిన్ నుంచి రొమానియా బార్డర్. అక్కడ యూక్రెయిన్ బార్డర్ క్రాస్ అయ్యి రొమానియాలోకి ఎంటర్ అయ్యేటప్పుడు బార్డర్ గేట్ని ఇండియన్స్ని క్రాస్ చేయనీయట్లేదు. మాతో పాటు చాలా మంది నేషనల్స్ వచ్చారు, కానీ వాళ్ళందరిని అలో చేశారు. What is the reason behind అనేది మాకు తెలియదండి. కానీ మేము ఎంతసేపు అండి, మేము 10 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళి ఒక 1000 2000 పీపుల్ 10 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళి ఆ బార్డర్ దగ్గర మేము ఒక 9 అవర్స్ వెయిట్ చేసాము. చాలా మంది కూడా అరిచారండి అక్కడ, బార్డర్ ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి అని చెప్పి. ప్రతి ఒక్క స్టూడెంట్ అరిచినా ఎవరు పట్టించుకోకుండా యూక్రెయిన్ గవర్నమెంట్ అసలు మాకు బార్డరే ఓపెన్ చేయలేదు. వాళ్ళు మాకేం చెప్పారని అంటే, ఇండియన్ ఎంబసీ నుంచి మాకు ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు మీకు మేము గేట్ ఓపెన్ చేయడానికి అని అనేసి అన్నారు. సో మేము ఇండియన్ ఎంబసీకి ఎన్ని కాల్స్ చేసినా లిఫ్ట్ చేయలేదు. అక్కడ వాళ్ళ దగ్గర మేము కాల్స్ చేపించినా మాకు లిఫ్ట్ చేయలేదు, మాకు ఏ రెస్పాన్స్ రాలేదు. మేము చాలా ఫైట్ చేసి మేమందరం కలిసి అక్కడ వాళ్ళతో గొడవపడి బయటకు వచ్చామండి. యాక్చువల్గా ఇది చెప్పాలంటే ఎవాక్యుయేషన్ ప్రాసెస్ కాదండి, మాకు మేముగా ఈరోజు ఇంటికి వచ్చాము. ఎవరు మమ్మల్ని తీసుకొని రాలేదు ఇక్కడ వరకు. చాలా కష్టం పడి మేము ఇక్కడికి వచ్చామండి. గవర్నమెంట్ మాకు ఎయిర్ ఇండియా ఫ్లైట్ని సప్లై చేసింది, టిల్ యూక్రెయిన్ రొమానియా బార్డర్ నుంచి ఇక్కడ వరకు తీసుకుని వచ్చింది. కానీ టిల్ రొమానియా బార్డర్కి రావడానికి ప్రతి ఒక్క స్టూడెంట్ ఎంతో ఫైట్ చేస్తున్నారు. అక్కడ చాలా మంది ఇంజరీస్ అయ్యారు, చాలా మంది ఐసీయూ వెళ్ళారు, చాలా మంది పేషెంట్స్ అయిపోయారు, చాలా ఫైటింగ్స్ జరుగుతున్నాయి. చాలా వీడియోస్ కూడా వైరల్ అవుతున్నాయండి ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో. ఒక్కసారి చూడండి. మేము చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, నా ఫ్రెండ్స్ అందరూ అక్కడ స్ట్రక్ అయిపోయి ఉన్నారు.
వాళ్ళందరూ మమ్మల్ని కోరుకునేది ఒకటే ఏంటంటే, మీ న్యూస్ ఛానల్స్ ఎవరు వచ్చినా కానీ మమ్మల్ని కాపాడండి అని కోరుకుంటున్నారు. మేము చాలా కష్టపడి ఇక్కడికి వచ్చామండి. ప్లీజ్ ఇండియన్ గవర్నమెంట్కి మేము చెప్తుంది ఏంటంటే, ఫ్లైట్ అరేంజ్ చేస్తున్నారు, it's okay, but మేము బార్డర్కి రీచ్ అవ్వాలంటే అది అనౌన్ కంట్రీలో చాలా కష్టం అండి. నేషనాలిటీగా మంచి ఇండియన్ సిటిజన్స్గా మేము పుట్టినందుకు చాలా అవమానాన్ని ఫేస్ చేస్తున్నాం మేము అక్కడ. నిజంగా మాకు ఎవరు అక్కడ పర్మిషన్ ఇచ్చి బార్డర్ క్రాస్ చేపియండి. ఈ రోజు మాకు అందిన సమాచారం ఏంటంటే, ఒక ఫోర్త్ ఇయర్ అబ్బాయి కూడా చనిపోయారండి. అక్కడ స్టూడెంట్ బాంబ్ అటాక్ లో చనిపోయారు. ఎన్నో మరణాలు చూడాల్సి వస్తుంది ఇలాగే ఉంటే. కొంచెం ఫ్లైట్స్ ఎక్కువ పెట్టండి, డేకి 2 ఫ్లైట్స్ సరిపోవండి, అది కూడా పెద్ద ఫ్లైట్లు పెట్టండి, ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీక్వెంట్గా పెంచండి. చాలా మంది స్టూడెంట్స్ 3-4 డేస్ నుంచి వితౌట్ ఫుడ్ వాటర్ అక్కడ వెయిట్ చేస్తున్నారు. కొంచెం ప్లీజ్ గవర్నమెంట్ దీన్ని కన్సిడర్ చేసి తీసుకొని రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సో మేము అక్కడ వాక్ చేసి వెళ్ళిన తర్వాత అక్కడ మేము ఎన్నో కష్టాలు పడి, ఇంకొకటి ఏంటంటే అక్కడ వాళ్ళు మమ్మల్ని ఫిజికల్గా కూడా చాలా క్రూయల్గా బిహేవ్ చేశారండి. ఫిజికల్గా అటాక్స్ చేశారు మా మీద, పెప్పర్ స్ప్రే చేశారు. సో వీటిలన్నిటికీ రీజన్ బిహైండ్ ఏందనేది ఒక స్టూడెంట్గా మాకు తెలియదు. మేము వెళ్ళింది ఒక ఎడ్యుకేషన్ పర్పస్గానే వెళ్ళాం. మాకు నేషనల్స్ మధ్య జరిగే అఫైర్స్ ఏం మాకు తెలియదండి. సో మేము అఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు బేసిక్గా మాకు. సో మీరు మాకందరికి మీరు హెల్ప్ చేసి మమ్మల్ని తీసుకొని రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. What is the reason behind Russia Ukraine మాకు అనవసరం. కాకపోతే స్టూడెంట్ వీసా పెట్టుకొని మేము వెళ్ళినందుకు మాకు మీరు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. చాలా మంది అక్కడ చాలా గాయాలు ఉన్నారండి. ప్లీజ్ వాళ్ళందరినీ తొందరగా తీసుకొచ్చేసేయండి. ఇది ఒక్కటే మా చిన్న request. Thank you so much for the India government. మాకు ఫ్రీగా ఎయిర్ ఇండియా సప్లై చేసి మాకు ఫుడ్ సప్లై చేసి తీసుకొచ్చారు. కానీ ఎయిర్ ఇండియా సప్లై చేశారు, టిల్ ఎయిర్ ఇండియా మేము రీచ్ అయ్యేంత వరకు మాకు ట్రాన్స్పోర్టేషన్ లేదండి, అది ప్రాబ్లమ్. సో దానికి కూడా మీరు ట్రాన్స్పోర్టేషన్ కల్పించి మేము క్రాస్ చేయకుండా వాళ్ళు పర్మిషన్ ఇచ్చి మమ్మల్ని తీసుకొచ్చేటట్టు కొంచెం రిక్వెస్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇది ఒకటి మా చిన్న రిక్వెస్ట్, కన్సిడర్ చేయండి.
నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్.